విగ్రహాం త్రియనామౌళిస్ఫురక శమితముఖీ ఆపీనవక్ష పాణిభ్యారత్నచకం రక్తత్పలం బిభ్రతీ సౌమ్యాఘటస్థరణా ధ్యాత్ పరామంబి హరి ఓం పరీశ్వరస్వే సపతి నమస్కార నవరాత్రులు అని మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నుండి నవమి లగాయితూ చేసి విజయదశమి నాడు శాంతికర కళ్యాణంతో అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసననే నవరాత్రులుగా నిర్వహిస్తూ ఉంటాం మనకి అనాదిగా వస్తున్నటువంటి ఆచారము ఇలా ఉండడానికి కారణమేమి అంటే నవరాత్రుల కాలము ఏది ఉన్నదో అది ఒక సంవత్సరంగా కాలాన్ని ప్రమాణంగా తీసుకున్నప్పుడు ఈ సమయం బ్రహ్మముహూర్తం అవుతుంది అంటే తెల్లవారుజాము వేళ తెల్లవారుజాము వేళ తనంత తానుగా ఎలా పరమేశ్వరుని ఉపాసనకి అత్యంత యోగ్యమైన కాలమో అలాగే శారదా నవరాత్రుల కాలం కూడా భగవంతుని యొక్క ఉపాసనకి ప్రత్యేకించి పరదేవత యొక్క ఉపాసనకి అత్యంత యోగ్యమైన కాలము ఎందుచేత అంటే శక్తి తమోగుణ రజోగుణాల వైపుకి వెళ్ళిపోయినట్టయితే దాని వలన మనిషి అభ్యున్నతి పథంలో నడవలేడు తమోగుణ రజోగుణాల వైపుకి వెళ్లకుండా సత్వగుణం వైపుకి ప్రయాణం చేస్తే మనుష్య జన్మ యొక్క సార్థక్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది మనిషి జన్మ యొక్క ప్రధాన ప్రయోజనం ఏమి అంటే భగవంతుణ్ణి పొందడమే అలా భగవంతుణ్ణి పొందుట లేదా పొందడానికి కావలసినటువంటి జన్మ పరంపర తరిగిపోవుట చాలా జన్మలు ఎత్తవలసిన అవసరం లేకుండా కనీసం జన్మల సంఖ్య తక్కువ కావాలి అంటే ఆ ఉపాసనలో భగవంతుడు మనకి ఏ శక్తినిచ్చాడో ఆ శక్తి సత్వగుణంతో ఉపయోగపడాలి అంటే దానికి ప్రారంభంలో అమ్మవారి యొక్క ఉపాసన చేత రజోగుణ తమోగుణాలు నశిస్తాయి అని అందుకే ఆవిడ మహిషాసుర మర్దనం చేస్తుంది అటువంటి తల్లిని ఈ కాలమునందు ఉపాసన చేస్తే ఆవిడ యొక్క అనుగ్రహం విశేషంగా ప్రసరించేటటువంటి కాలం ఈ కాలము ఎందుచేత అంటే మళ్ళీ అంటున్నాను ఇంకొకసారి ఒక రోజులో తెల్లవారుజావు కాలం ఎలా భగవదుపాసనకి అత్యంత యోగ్యమైన కాలమో కాలంలో సంవత్సరాన్ని ఒక ప్రమాణంగా తీసుకున్నప్పుడు ఒక రోజుగా భావన చేసినప్పుడు తెల్లవారుజావు కాలం లాంటిదే శారదా నవరాత్రుల కాలం అందుకే అది ఉపాసనకి అత్యంత యోగ్యమైన కాలం భగవతి అపారమైనటువంటి కరుణామయి రెండు అపారమైనటువంటి శక్తివంతురాలు మీరు ఏ శక్తి పేరు చెప్పండి ఆ శక్తులన్నీ ఏదో ఒక శక్తిలోంచి ఉత్పన్నమై ఉంటాయి దానిని ఆదిశక్తి అని పిలుస్తారు ఇప్పుడు ఈ మైక్ గట్టిగా మాట్లాడాలన్నా విద్యుత్ శక్తి ఉండాలి దీపాలు వెలగాలన్నా శక్తి ఉండాలి పంఖాలు తిరగాలన్నా విద్యుచ్చక్తి ఉండాలి ఇన్నిటికీ ఆధారభూతమైనటువంటి ఆ శక్తి ఒకటి ఉంటే ఈ ఉపకరణములన్నీ పనిచేస్తాయి అలాగే ఆ తల్లి యొక్క అనుగ్రహము ఈ శరీరమునందు ఉంటే ఇది అనేక రకములుగా పనిచేస్తుంటుంది అసలు దీనికి ఆకలిస్తోంది ఇందులో పదార్థమైపోయింది కాబట్టి ఇంకా కొంత పదార్థం వెయ్యి అని చెప్పగలిగినటువంటి ప్రక్రియ ఒకటి నరవణం ఆరోగ్యం అందుకే యాదేవీ సర్వభూతే సూక్షుధారూపీణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమ ఆ తల్లి ఆకలి రూపంలో శరీరంలో ఉండి నువ్వు తిన్నటువంటి పదార్థం పూర్తయిపోయింది కాబట్టి మళ్ళీ కొంత పదార్థాన్ని వెయ్యి అని అడుగుతుంది వీసిన పదార్థాన్ని జీర్ణ శక్తి అంటాం జీర్ణం చెయ్యడానికి కావలసినటువంటి శక్తిగా ఆమెయే లోపల పొటమరిస్తుంది ఒకరికి ఉపన్యాస శక్తిగా ఒకరికి పాట పాడే శక్తిగా ఒకరియందు ఒక మంచి వాద్యాన్ని మ్రోగించగలిగినటువంటి శక్తిగా ఎందు కార్యాన్ని దక్షతతో నిర్వహించగలిగినటువంటి శక్తిగా ఆవిడ ప్రచోదనమవుతుంది ప్రచోదనమై ఆమె ఆయన చేత ఆ కార్యాన్ని సాధింపచేసి ఆయన ఆ కార్యాన్ని సాధించాడు అనేటటువంటి కీర్తిని కట్టపెడుతుంది అందుకే యశస్విని అని పేరు ఒక వ్యక్తి ఒక విషయంలో అపారమైనటువంటి కీర్తి పొంది ఉన్నాడనుకోండి అలా కీర్తి దేని చేత పొందుతాడు అంటే పరదేవత ఆయన ఎందు ఒక విభూతిగా ప్రకటనమవుతుంది ప్రకటనమై కీర్తిని ఆయనకి కట్టబడుతుంది ఎందుకంటే ఆ శక్తి ఎవరికీ కనపడేది కాదు ప్రకటన అయినప్పుడు మాత్రం ప్రజలందరియందు ఆయనకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి విభూతి అనుభవంలోకి వస్తుంది సో ఒక నీదినూరి కృష్ణమూర్తి గారు వచ్చి ఒక అద్భుతమైన కచేరీ నిర్వహించారనుకోండి మహానుభావుడు ఎన్ని సంవత్సరాలు సాధన చేస్తే ఇంత గొప్ప సంగీత విద్య నేర్చుకున్నాడు అని ఆయన నడిచి వెడుతూ ఉంటే మనందరం వంగి నమస్కారం చేస్తాం ఆయన పేరు తలుచుకుంటే నమస్కారం చేస్తాం ఇటువంటి విభూతిగా ఆయన ఎందు ప్రకటనమై మేదునూరి కృష్ణమూర్తి గారు అన్న పేరు వినపడేటప్పటికీ గొప్ప సంగీత విద్వాంసుడు ఎంత సంగీత విద్వాంసుడో అటువంటి వైదికమైనటువంటి జీవన విధానం ఉన్నవారు అని మనం గౌరవించేటట్టు ఆయన ఆ గౌరవం పొందే పొందడానికి అర్హుడైన వాడిగా ఉండేటట్టు నిలబెట్టగలిగినటువంటి శక్తి రూపిణి అమ్మవారు ఆవిడ ఇది ఎందుకు చేస్తుంది అంటే ఒక ప్రతిఫలాన్ని ఆశించి కానీ లేదా ఇలా నేను చెయ్యాలి అలా చేయకపోతే ఎలాగా అని కానీ కాదు ఆవిడ రాశీభూతమైనటువంటి కారుణ్యం అలాంటి శక్తి ఒకటి ఉన్నది అని తెలుసుకుని నమస్కారం చేస్తే చాలు ఆవిడ ప్రసన్నురాలైపోతుంది అసలు ఆ నమస్కారం మాత్రం ఎందుకు చేయాలండి చేయకుండానే ఆవిడ ప్రసన్నరాలు కావచ్చుగా అంటే మనుష్య జన్మకి బుద్ధి ఒకటి ఇచ్చాడుగా ఈశ్వరుడు బుద్ధి చేత శాస్త్రాన్ని గురువుని గ్రహించాలిగా అప్పుడు ఆ గ్రహణ శక్తి లేకపోతే అలా బుద్ధిని వాడుకోవడం చేత కాకపోతే భగవంతుడిచ్చినటువంటి బుద్ధిని దీని కొరకు ఉపయోగించినట్టు అందుకే మిగిలినటువంటి ప్రాణులకు మనుష్యుడికి ఉపాసనలో వచ్చే తేడా మిగిలిన వాటికి ఉపాసన అన్నమాట అన్వయమే అవ్వదు ప్రధానమైనటువంటి వ్యత్యాసము జీవన విధానంలో ఎక్కడొస్తుంది అంటే మనుష్యుడు తన యొక్క బుద్ధి చేత శ్రద్ధని అలవాటు చేసుకుని మన కంటికి కనపడకపోయిన ఏదో ఒక గొప్ప శక్తి ఒకటి ఉంది ఆ శక్తి వీటన్నిటినీ కదుపుతోందిలా ఆ కదలికలు లేకపోవడమే శవమైపోవడం ఆ కదలికలన్నీ కలిగి ఉండడమే శివం ఈ భూమి కదులుతోంది కాబట్టి ప్రాణిజాతం నిలబడింది భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు తిరుగుతున్నాడు కాబట్టి ఈ అంతా నిలబడింది పుట్టినటువంటి ప్రాణులు పెరుగుతున్నాయి కాబట్టి ఉపయుక్తమవుతున్నాయి మళ్ళీ ప్రాణులు పడిపోతున్నాయి కాబట్టి కొత్త ప్రాణులు పుడితే ఈ భూమి మీద అవకాశం కలుగుతోంది ఈ కదలికలను ఈ పరిణామములను తీసుకున్నటువంటి శక్తి తీసుకొస్తున్నటువంటి శక్తి వేరొకటి ఉంది అది కంటికి కనపడకపోవచ్చు మాంసనేత్రమునకు కనపడకపోయినప్పటికీ జరుగుతున్నటువంటి క్రియాకలాపమును దృష్టిలో పెట్టుకొని దాని వెనక ఉన్న శక్తిని గుర్తుపట్టి నమస్కరించడం ఈ దేశం యొక్క గొప్పతనం అది వైదికమైనటువంటి లక్షణము అన్న మాటకు ఏమిటంటే ఏది కంటికి కనపడదో అది ఒకటి ఉన్నదని అది దీన్నంతటినీ తిప్పుతోందని అదే నే చేస్తున్న పనులని నాకిచ్చిన శక్తిని కూడా నేను ఎలా ఉపయోగిస్తున్నానన్న విషయాన్ని గమనిస్తుందని గమనించి ఉత్తరోత్తరా నన్ను ఏం చెయ్యాలి అన్నది నిర్ణయం చేస్తుందని దృష్టిలో పెట్టుకుని జాగరూకుడై అమ్మవారిచ్చినటువంటి శక్తిని వినయంతో ఎవడు ఉపయోగించాడో అలా ఉపయోగించేటటువంటి క్రమమునకు భక్తి అని పేరు తప్ప అసలు ఒక పదార్థం ఒకటి అటువంటిది ఉన్నది అన్న స్థితి ఎరుకలోకి లేకుండా యాంత్రికంగా ఏదో పువ్వులు తెచ్చి భగవంతుడి పాదాల మీద వెయ్యడం అది తంతవుతుందేమో కానీ మనసులో ఆ విశ్వాసము కొరవడిపోయిన నాడు ఆ చేసేటటువంటిది ఫలప్రదం అవుతుంది అని చెప్పడం కష్టం అందుకే ఆ తల్లి ఒక్క నమస్కారం చేసి ఈ విషయాన్ని గుర్తిరిగినంత మాత్రం చేత అవతల వాణ్ణి కీర్తివంతుణ్ణి చెయ్యగలదు అవతలవాణ్ణి అనుగ్రహించగలదు అవతలవాణ్ణి పైకెత్తగలదు అవతలవాణ్ణి పరమశివుడి చెంతకు చేర్చగలదు ఈశ్వరుని ఎందు ఐక్యము చెయ్యగలదు అథవా రావలసినటువంటి జన్మల యొక్క పరంపరని చాలా విశేషంగా తగ్గించగలదు ఇన్ని చెయ్యగలిగినటువంటి తల్లి కనుక ఆమె పరమకరుణామయి అటువంటి తల్లే అనంతమైనటువంటి శక్తికి అలవాలము ఆవిడ యొక్క శక్తిని కొలవడం ఎవరికీ సాధ్యం కాదు అందుకే శ్రీమాత అని ప్రారంభం లలితా సహస్రనామం ఆవిడ శక్తి ఎంత అంటే కొలవడానికి ఇంకా ఏమీ ప్రమాణం ఉండదు లోకంలో అంతటి అపారమైనటువంటి శక్తివంతురాలు ఆవిడ కేవలం శక్తివంతురాలే కాదు నేను మీతో మనవి చేసినట్లుగా అపారమైనటువంటి దయాదాక్షిణ్యములు కలిగినటువంటి తల్లి కనుక మనందరి యొక్క అభ్యున్నతి కొరకు ఆమె కారణమవుతూ ఉంటుంది ఇవే ఆవిడ నామాలుగా ప్రకాశించ